హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to India. Ravi వాళ్ళ ఇంట్లో సమావేశమయ్యారు రవి, సిద్ధు, వైషు, బిందు, కాళీసింహ. ఇదంతా ఏదో సినిమా స్టోరీలాగా ఉంది. I can't believe this అన్నది బిందు ఆశ్చర్యంగా. వైషు, నాకు అలాగే అనిపిస్తుంది అక్క అన్నది సీరియస్గా. నేను ఏదో సరదాగా అనేదాన్ని, నీ డాన్ ఏడి, డాన్ మొగుడు అది అది ఇది అని. చివరికి నిజంగానే డాన్ అయ్యాడు రామ్ అలియాస్ వీరా. బుచ్ బుచ్ అంటూ పెదవి విరిచింది బిందు. సింహ, అది కాదు రవి, అసలు సురేంద్ర సార్ కి వీరా అలా ఎలా మొహం మీదే చెప్పాడో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు అన్నాడు సీరియస్గా. అక్కడ ఉన్నది వీరా మరి అన్నాడు కాళీ బాధగా. వైషు, కానీ తను చాలా మారాడు. మమ్మల్ని చూస్తేనే ద్వేషించేవాడు. అలాంటిది నన్ను సిద్ధుబావని తన ప్రక్కనే కూర్చుని సినిమా చూపించాడు. బట్ మామయ్యతో అలా అంటూ ఆగిపోయింది బిందు. అంటే సిద్ధు తన తమ్ముణ్ణి అలా చేశాడా అని అడిగింది. రవి నవ్వుతూ, నో ఛాన్స్, అంత ప్రేమే ఉంటే సురేంద్ర అంకుల్ని అలా బాధపెట్టడు. కాళీ అన్నట్లు తను మారింది కేవలం విశిష్ట విషయంలోనే. ఏమంటావు సిద్ధు అని అడిగాడు సీరియస్గా ఆలోచిస్తున్న సిద్ధు వైపు చూసి. సిద్ధు, మీకు రామ్ గురించి ఆలోచన అయితే నాకు విషి గురించి ఆలోచిస్తే పిచ్చి లేస్తుంది. రామ్ అని తెలిసి ఎవరికీ చెప్పలేదు. ఎంతో రిస్క్ అని తెలిసి వీరా అదే రామ్ని మాఫియాలోకి వెళ్ళడానికి ఎలా ఒప్పుకుంది అన్నాడు సీరియస్గా. రవి, నేను ఈ విషయంగా తనతో చాలాసార్లు మాట్లాడాను. తను అనుకున్నది చేస్తే సంతోషంగా ఉంటాడు. నాకు కావాల్సింది తన సంతోషం అంటూ నా నోరు మూయిస్తుంది అన్నాడు. ఏంటి తను ఒక్కడు సంతోషంగా ఉండటానికి ఇంతమందిని బాధ పెడుతుంది. ఆ విషయం అర్థం కావడం లేదు పిచ్చిదానికి అన్నాడు సిద్ధు కోపంగా. అది కాదు, అది పిచ్చిది కాదు సిద్ధు, ప్రేమ అది అంతే, ఎంతైనా చేస్తుంది. విషి కోసం తనని చాలా మార్చుకున్నాడు వీరా. అందుకే వీరా కోసం విశిష్ట కూడా మారిపోయింది అన్నాడు కాళీ. సిద్ధు, అలా అని రామ్ని ఇంకెప్పుడు మాతో ఉండనీయదా అని అడిగాడు కోపంగా. వైషు, బావా తప్పు చేస్తుంది రామ్, నువ్వు అక్కని అనడం ఏమీ బాగోలేదు అన్నది సీరియస్గా. బిందు, అవును సిద్ధు బావా ఏం బాగోలేదు. విశిష్ట, అంతే, ప్రేమంటే ప్రాణం ఇస్తుంది అన్నది. రవి, హలో, ప్రేమిస్తే తన ప్రేమను మాత్రమే కాదు అందరి ప్రేమని వీరాకి అందేలా చేయాలి అన్నాడు వెటకారంగా. బిందు పైకి లేచి, తను అందించాలనేగా చూసింది, తమరేగా వెనుక ఉండి మరీ గైడ్ చేసింది. మీ డాన్ నాకు ఎవరు వద్దు అంటే తను ఏం చేస్తుంది అన్నది సీరియస్గా. సిద్ధు, వద్దంటే వదిలేస్తుందా? జరిగింది ఇది అని మనందరికీ చెప్పాలిగా, ఇంతమంది ఉన్నాం, ఏదో ఒక ఒక సొల్యూషన్ ఆలోచిస్తాం కదా. అబ్బే ఎందుకు చెప్తుంది, రామ్ అనుకోవాలిగా, విశిష్ట మాత్రమే బెస్ట్ అని అంటూ మొహం మార్చేశాడు. వైషు పైకి లేచి అదే అదే అనొద్దు అంటున్నా, తప్పు చేస్తుంది మీ అన్న, మా అక్కని అంటూ అంటావేంటి అంటూ సిద్ధు మీదికి వెళ్ళి ముక్కు మీద ఒక్కటిచ్చింది. సిద్ధు బోచ్ ఓచ్ అని అరిచాడు. రవి ఈ ఆడోళ్ళు అంతే సిద్ధు, తాము చెప్పిందే కరెక్ట్ అని ఫిక్స్ అవుతారు. మనం ఒప్పుకునేంత వరకు ఇదిగో ఇలా రాక్షసిలాగా అంటూ బిందు వైపు చూశాడు. బిందు, వైషు, రవి సిద్ధుల మీదకు వచ్చి ఎవరు మేము, మేమా? కాదు మీరే, అసలు మిమ్మల్ని కాదు ఆ వీరాననాలంటూ అరుస్తుంటే రవి సిద్ధు కూడా తగ్గకుండా మీ విశిష్ట వల్లనే రామ్ అలా అయ్యాడు అంటూ గొడవకు దిగారు. కాదు వీరానే కారణం అంటూ ఆడలేడీ ఔరత్లో, కాదు విశిష్టనే కారణం అంటూ మగజెంట్స్ వాదనకి దిగారు. ఇదంతా చూసి కాళీసింహ నోరు తెరిచారు. కాళీ మధ్యలోకి వెళ్ళి అబ్బా ఆపండి మీ నలుగురు, ఎంతో చదువుకున్న వాళ్ళు ఇలా గొడవ పడితే ఎలా అని అడిగాడు విసుక్కుంటూ. సింహ మరే కనీసం 5 వరకు కూడా చదువులే, మేమే నయం మీకన్నా, జరిగిన దాంట్లో ఇద్దరి తప్పు ఉందంటున్నాం అనగానే కాళీ అవును, అందరినీ కాదని తన కోసం వచ్చిన విశిష్ట కోసమైనా ఆగకుండా మాఫియాలోకి వెళ్ళడం వీరా చేసిన తప్పు. అలాగే తను చాలా గట్టిగా ఉంటే వీరా ఆగేవాడు, ముందు బాధపడినా తర్వాత తనకి అర్థమయ్యేది. అలా కాకుండా ప్రేమకి లొంగిపోయి వీరాని ఎంకరేజ్ చేయడు విశిష్ట తప్పు అంటూ అందరి వైపు చూశాడు. నలుగురు ఒకరినొకరు చూసుకున్నారు. కాళీసింహ అన్నట్లు మీ అందరూ ఎంతో చదువుకున్నారు, మీకు చెప్పేంత వాడిని కాదు, మీరు వాళ్ళ మీద ఉన్న ప్రేమతో ఇలా వాదించుకుంటున్నారు, అలా కాకుండా ఇద్దరి కోసం ఆలోచించండి అన్నాడు సిద్ధు. నువ్వు చెప్పింది కరెక్టే అన్నాడు. మిగిలిన ముగ్గురు అవును అంటూ తల ఊపారు. సిద్ధు అసలు రామ్ని ఎవరు మాఫియాలోకి తీసుకెళ్ళింది అని అడిగాడు. ఇంకెవరు, ఆ విలియమ్స్ అన్నాడు రవి పళ్ళు కొరుకుతూ. సిద్ధు అయితే వాడిని పనిపట్టాలి ముందు అన్నాడు ఆవేశంగా రవి. కానీ ఆయన కూడా దుబాయ్ వెళ్ళాడే, ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు. అందరూ ఆలోచనలో పడ్డారు. అటు ఇటు తిరుగుతూ Siddhu yes I have an idea అని అరిచాడు. అందరూ తన దగ్గరకు వచ్చారు. సూపర్ ఐడియా వచ్చింది అన్నాడు నవ్వుతూ. ముందు నువ్వు ఐడియా చెప్పు, అది సూపరా చెత్త అని నేను చెప్తా అన్నది వైషు నవ్వుతూ. విషిని చూసి నేర్చుకోవే, మా అన్న ఏం చేసినా సూపర్ డూపర్ అంటూ ఎంకరేజ్ చేస్తుంది, నువ్వు ఉన్నావెందుకు నేను ఏం చెప్పకుండానే డిస్కరేజ్ చేస్తున్నావు అన్నాడు సీరియస్గా. వీరా అదే రామ్కి మా అక్క అంటే ప్రాణాలు ఇచ్చేంత ప్రేమ, అందుకే జాను అని పిలుస్తాడు. అందుకే మా అక్క అంత ప్రేమ చూపిస్తుంది. కానీ నువ్వు అంటుంటే రవి అదిగో మళ్ళీ మన గొడవలు తర్వాత చూసుకుందాం. సిద్ధు ముందు నీ ప్లాన్ చెప్పు అన్నాడు. సిద్ధు ఓకే అంటూ కూర్చున్నాడు. ముందు మనం విలియమ్స్ని కలుద్దాం. రామ్ని ఎలాగైనా మనకి అప్పగించమని కన్విన్స్ చేద్దాం అన్నాడు. వీరా ఏమైనా చిన్నపిల్లోడా అప్పగించడానికి? ఈ సంగతి తెలిస్తే నిన్ను అప్పగిస్తాడు అత్తకి పార్సిల్ చేసి అంటూ నవ్వింది వైషు. సిద్ధు ఏహే ఆగు, ముందు ఆ విలియమ్స్తో మాట్లాడదాం, మనకి హెల్ప్ చేయమని అడుగుదాం, ఏమంటారు అని రవి కాళీ సింహాల వైపు చూశాడు. రవి ఐడియా బాగుంది, కానీ ఆయన ఒప్పుకుంటాడా అని బిందు ముందు అయితే కలుద్దాం. సిద్ధు బావ చెప్పినట్లు ఒకసారి కలిసాం అనుకో అసలు విషయం తెలుస్తుంది. నాకు ఓకే గైస్ అంటూ చేయి చాపింది. రవి నాకు ఓకే అంటూ చేయి వేశాడు. సింహ కాళీ కూడా వేశారు. సిద్ధు కాలరెగరేస్తూ నవ్వుతుంటే వైషు ఏం చేయను నీ లక్ అంతా అంటూ చేయి కలిపింది. సో సిద్ధు కో విలియమ్స్ని కలుస్తారు. చూద్దాం విలియమ్స్ ఎంతవరకు హెల్ప్ చేస్తాడో. విశిష్ట సురేంద్రతో మాట్లాడిన రోజు జరిగింది గుర్తు చేసుకుంది. ఎందుకు మామయ్య డల్గా ఉన్నారు? అత్తకి ఏం చెప్పలేదుగా అని అడిగింది కంగారుగా. విషి ఇది విని కూడా నేను అంటూ చాలా ఎమోషనల్ అయి చెప్పడం మొదలుపెట్టాడు. విశిష్టతో మాట్లాడాక ఎలాగైనా రామ్ గురించి శుచికి సిద్ధుకి చెప్పాలని ఎంతో ఆత్రంగా సంతోషంగా బయలుదేరాడు. సగం దూరం వెళ్ళేసరికి సురేంద్రకి ఫోన్ వచ్చింది. అన్నోన్ నెంబర్ నుంచి. లిఫ్ట్ చేసి హలో అన్నాడు. అవతల నుంచి నేను అని వినిపించింది. కార్ సైడ్ తీసుకొని నేను అంటే నీకు పేరు లేదా అని అడిగాడు సురేంద్ర. వీరా అని వినిపించింది. అంతే వీరా, వి రా ము అన్నాడు రెండూ కలిపి ఒక్కసారిగా. రామ్ కాదు వీరా అన్నాడు వీరా సీరియస్గా. కాదు నాన్న, నువ్వు రామ్వి, నా రామ్వి అంటూ కన్నీళ్లు తుడుచుకున్నాడు సురేంద్ర. అయితే ఏంటిప్పుడు అని అడిగాడు వీర. సురేంద్ర నువ్వు ముందు నా దగ్గరకు రా, నీతో ఎన్నో చెప్పాలి, అమ్మ నిన్ను చూస్తే చాలా సంతోషిస్తుంది అన్నాడు ఆనందంగా. చూడండి, దయచేసి అలాంటి ఆలోచనలు మానేయండి, అది చెప్దామనే ఫోన్ చేశా అన్నాడు సురేంద్ర. అంటే నువ్వే రామ్ అని నీకు తెలుసా అని అడిగాడు ఆశ్చర్యంగా. ఆ ఎప్పుడో తెలుసు, మీ అబ్బాయి సిద్ధు నా దగ్గరకు వచ్చి రామ్ గురించి ఎంక్వైరీ చేయమన్నాడు. ఆ రోజు అనుకోలేదు, కానీ నా గుండె దగ్గర ఉన్న సింబల్ తన గుండె దగ్గర చూసేసరికి అనుమానం వచ్చింది. ఆ తర్వాత నిన్ను నువ్వు నన్ను ఎందుకో అదే పనిగా చూడటం, మా నాన్నతో మాట్లాడతా అనేసరికి నా అనుమానం బలపడింది. చివరికి రాత్రి నన్ను చూసి కళ్ళు తిరిగి పడిపోవడం, ఆ ఓవర్ యాక్షన్ అది చూసేసరికి కన్ఫర్మ్ అయింది నేనే రామ్ అని అన్నాడు వీర. మరి తెలిసి ఎందుకు ఇంకా దూరంగా ఉన్నావు రామ్ అని అడిగాడు సురేంద్ర ఆశ్చర్యంగా. వీర, నా పేరు వీర, అది నిన్నటి నిజం. కానీ నువ్వు రామ్ అనేది వాస్తవం అని ఈరోజు మీరంతా వచ్చి చెప్తే నేను ఒప్పుకోను. నేను ఎంతగానో ఎదురుచూస్తున్న అవకాశాన్ని వదులుకొని మీతో వస్తానని మాత్రం అనుకోవద్దు అంటూ గట్టిగా చెప్పాడు. ఏంటి మాఫియాలోకి వెళ్ళడం అవకాశమా? నీ ఆస్తి విలువ తెలుసా నీకు?